సో ఈ ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎవరిది? వీడియోస్ చేయాలి, ఫస్ట్ వీడియోస్ చేయాలి అన్న ఆలోచన ఎవరిది?
నాదే. ఏదైనా ఇప్పటి వరకు వచ్చినంత వరకైతే నాదే ఆలోచన అంతా కూడా.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్ నార్మల్‌గా అందరిలాగా నేను కూడా తీసిన రీల్స్, డాన్స్ గాని, సాంగ్స్ గాని అన్నీ తీసిన. తర్వాత వేరే వాళ్ళని తిట్టిన ట్రోల్స్ కూడా చేసిన రెండు మూడు.
హ్మ్.
అవేమి పెద్దగా రీచ్ అవ్వలేదు.
ఓకే.
ఇంకా వెంటనే డిలీట్ చేసిన. ఇంకా ఒక అమ్మాయి నాకు ఇట్లా ప్రాబ్లమ్ ఉన్నది. దానికి సొల్యూషన్ ఏంటంటే మా రిలేటివ్స్ రిల్ <smacks lips> అంటే మా ఆయన మా హస్బెండ్ వేరే వాళ్ళకెళ్ళి చూస్తున్నారు.
ఎలా? ఏం ప్రాబ్లమ్?
అలా చూడకుండా ఉండాలంటే ఏం చేయాలక్క అంది.
హ్మ్.
దానికి సొల్యూషన్ చెప్పా. తన ఫ్యామిలీ కొంచెం హ్యాపీగా ఫీల్.
ఏం సొల్యూషన్ చెప్పారు?
నువ్వు సక్కగుంటేనే కదా! నీ హస్బెండ్ అని వేరే ఆమెకెళ్ళి చూడదు కదా! అంటే కొంచెం ఆమె నీట్‌గా ఉండదు.
ఓకే.
మంచిగా అట్లాగా. అట్లా ఉండమ్మా.
ఓకే.
అట్లా ఉంటే నీ మొగుడు నీకుంటాడు. వేరే వాళ్ళకెళ్ళి ఎందుకు చూస్తాడు అని సొల్యూషన్ చెప్పా.
హ్మ్. హ్మ్.
తన ఫ్యామిలీ ఇప్పుడు బెటర్‌గా ఉంది. బావుంది. అన్న తర్వాతే నేను ఇందులో ఒక రెండు వీడియోలు పెట్టా. అది పబ్లిసిటీ అయింది.
సో అదే అంటే హస్బెండ్ వేరే అమ్మాయిలని ఎలా చూడకుండా ఉంటాడో మన గ్రిప్ లో ఎలా ఉండాలనేది మీ కాన్సెప్ట్ కదా!
హ్మ్.
అలాంటి కాన్సెప్ట్ కాస్త ఎందుకని సెక్స్ వీడియోస్ కి ఎక్స్ప్లెనేషన్స్ కి వెళ్ళింది?
ఇంకా చాలా మంది అవి వీడియోస్ పెట్టిన తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ గూడా కామెంట్లు, కామెంట్లు పెడుతుంటే ఇంకా నేను అవి చూసి ఒక రెండు మూడు చూస్తా. అన్ని చూడాలంటే నేను చూడలేను కదా!
హ్మ్.
రెండిటికి సొల్యూషన్ చెప్తా. మళ్ళీ దానికి ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? ఇంకో ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? అట్లా అట్లా పెంచుకుంటూ వాళ్ళు ఇప్పటి వరకు తీసుకొచ్చారు.
ఓకే. సో ఇప్పుడు హ్మ్.
కానీ అందులో కొన్ని బ్యాడ్‌గా ఉన్నాయి.
హ్మ్.
అవి నాయి వీడియోసు. అవి ఎందుకు చెప్పానంటే ఇప్పుడు వేరే వాళ్ళు నెగెటివ్‌గా పెడుతున్నారు. ఇట్లా, ఇట్లా, ఇట్లా అని. దాన్ని బట్టి నేను ఆ వీడియోస్ పెట్టాను.
మీరు పెట్టే వీడియోస్ పరంగా అవతల వాళ్ళకి హెల్ప్ అవుతదని ఎలా అనుకుంటున్నారు?
హెల్ప్ అయింది కాబట్టే నేను వీడియోస్ పెట్టా.
ఏం హెల్ప్ అయింది?
చా ఒకసారి మీ కామెంట్ సెక్షన్‌లో గూడా చూడండి.
చూసాను.
గర్ల్స్ గూడా బ్యాడ్ కామెంట్లు పెట్టారు. దానికి పాజిటివ్‌గా బాయ్స్ గూడా పెట్టారు.
హ్మ్.
ఆమె చెప్పిన దాంట్లో మాకు యూజ్‌ఫుల్ అయింది. నీకు అంత చేత కాపోతే నువ్వు చెప్పకు. ఆమె చెప్పిందల్లా ప్రతి ఒక్కటి కరెక్టే అని చెప్పారు.
మీరు చేసే వీడియోస్ ఏ రకంగా కరెక్ట్? అంటే ఇప్పుడు మీరు పెట్టే వీడియోస్ కూడా నేను ఇప్పుడు మాట్లాడడానికి నాకు కొంచెం సిగ్గైతుంది ఒక అమ్మాయిగా. నేను ఆ క్వశ్చన్స్ కూడా నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడగలేను. సారీ, మీరు అనుకోవచ్చు బోల్డ్ ఇంటర్వ్యూ అని.
ఇప్పుడు దానికి ఇప్పుడు ప్రాబ్లమ్ వస్తే డాక్టర్లు కూడా మనం ఎళ్లి నేను ప్రెగ్నెంట్ అప్పుడు
హ్మ్. డాక్టర్ అనే పదం మీరు వాడొద్దు భవానీ గారు.
డాక్టర్ నాకు పెట్టలే.
ఎందుకు?
నాకు వాళ్ళు పెట్టలేదు అసలు. నన్ను నేను అనుకోవట్లేదు డాక్టర్ అని.
లాస్ట్ ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే, డాక్టర్ చెప్పినప్పుడు తప్పులేంది, నేను చెప్తే తప్పేంటి?
అవును, ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి డాక్టర్ గా చెప్పొద్దు.
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇవి ఇంకా ఎక్స్ప్లెయిన్ గా చెప్తారు.
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇంకా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్
కూకట్పల్లికి రండి, మీకు ఒకవేళ కనుక నాతో సెక్స్ చేయాలి అనిపిస్తే కూకట్పల్లికి రండి, లేదంటే ఏమంటారు కమెంట్ బాక్స్ లో పెట్టండి అని చెప్తున్నారా డాక్టర్స్?
అది చెప్పాను కదా మీకు. మీకు ముందు చెప్పాను. మీకు ముందు కూడా చెప్పాను కదా, బ్యాడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ బ్యాడ్ వీడియో రెండు మూడో ఒక ఫైవ్ ఉంటాయి, అంతకు మించి నెగెటివ్.
ఎందుకున్నాయి బ్యాడ్ వీడియోస్?
అవి వేరే వాళ్ళు అట్లా బాగా తిడటం వలన ఆ వీడియోస్ పెట్టవచ్చింది, లేకుంటే అసలు పెట్టను.
డాక్టర్ డాక్టర్స్ ఎన్ని సంవత్సరాలు చదువుకుంటారో తెలుసా? అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధించిన డాక్టర్స్ ఏమంటారో తెలుసా?
నేను చదువుకోలేదు కదా, నేను డిప్లొమా చేసిన.
అదే మరి తెలియకుండానే మీరు డాక్టర్ తో పోల్చుకుంటున్నారు కదా.
ఇప్పుడు నువ్వు బిల్డింగ్ల గురించి నేను పోల్చుకోవట్లేదు.
డాక్టర్స్ ఆహా డాక్టర్స్ చదివారు కాబట్టి పెట్ట చెప్తే తప్పులేదు, నేను చదువుకోలేదు కాబట్టి నేను చెప్తే తప్ప అనే క్వశ్చన్ మీరు తీసుకొస్తున్నారు.
ఇప్పుడు కాదు. అవును మరి.
సో డాక్టర్స్ గురించి మీకు తెలుసా అంటున్నా.
అవును మరి. వాళ్ళేదో చదువుకున్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ వీడియో కూడా చూడండి.
ఏ రకంగా దొండకాయలు బెండకాయలు యూజ్ చేసుకోండి అని చెప్తున్నారా?
ఆ! అవి ఎగ్జాంపుల్‌గా చూపిచ్చి చెప్తున్నారు.
ఏమని డాక్టర్స్ అసలు అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధం మీరు అన్నారు కదా, నా వల్ల హెల్ప్ అవుతుంది చాలా మందికి అని అన్నారు కదా, అసలు మీరు చెప్పే సబ్జెక్ట్ చూసే డాక్టర్ ఏమంటారు తెలుసా?
దొండకాయలు గాని, కీరాలు గాని. అవును. తనకు తెలిసింది కొంతమంది డాక్టర్స్ కూడా కామెంట్ పెట్టారు చూడండి.
ఏమని?
నువ్వు చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ఉంది.
కొంచెం పాజిటివ్ ఉంది అని చెప్పారా?
ఇంకొంచెం చెప్పాలి. ఇంకొంచెం నేర్చుకొని చెప్పమ్మా అని చెప్పారు.
ఓకే, ఏ డిప్లొమాలో ఇదే నేర్చుకున్నారా?
ఆ! ఇది నేర్చుకో చెప్తేనే అంటే డిప్లొమా అది వేరే, ఇది వేరే.
డిప్లొమాలో మీకు ఎలా ఎలా ఏం చేయాలి ఏం చేయాలి?
పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే అయితాడు గదా!
అవును, పేకాట పేకాట, తమ్ముడు తమ్ముడు. మరి డాక్టర్ డాక్టర్ మీరు మీరే కదా.
ఆ! నేను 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 అనుకోవట్లేదు.
డాక్టర్ చెప్పేదాంతో మీరు అసలు డాక్టర్స్ అనే పదం తీసుకొస్తుంటేనే నాకు లిటరల్గా చెప్తున్నా మీ చెంప పగలగొట్టాలనిపిస్తాను. మీరు ఇంకొక పేజ్ ని ఫాలో అవుతున్నారు కదా, ఫాలోయింగ్ లో ఉంది ఒకటి, దాని కింద డాక్టర్ భవానీ అని ఉంది. మీరు ఏ రకంగా డాక్టర్?
నేను పెట్టుకోలేదు. ఇప్పుడు పబ్లిక్ వాళ్ళు పెట్టారు కాబట్టి.
ఆ పేజ్ ఎవరు క్రియేట్ చేశారు?
అది నా ఇష్టం.
పబ్లిక్ వాళ్ళు అని కూడా పెడతారు, మరి అదెందుకు పెట్టుకోలే?
నువ్వే దానికి అది నా ఇష్టం. నా అకౌంటు. నువ్వేమి నా రిలేటివ్స్ కావు, అక్కవి కాదు, ఏమి కాదు కదా!
అదే అదే పేజ్ ఉపయోగించి అదే పేజ్ ఉపయోగించి నేను నీ మీద కేసు పెడితే బొక్కలో నొక్కితే బయటికి కూడా రావు తెలుసా?
నువ్వు కొ
ఎందుకంటే ఆరు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి నిద్ర తిండి లేకుండా కష్టపడితే ఎంబీబీఎస్ సర్టిఫికేట్ వస్తుంది. తరువాత టూ ఇయర్స్ స్పెషలైజేషన్ చేసిన తర్వాత దిగుతారు వాళ్ళు.
నేను నా నేను చెప్పట్లేదు. నేను డాక్టర్ అని.
ఏ రకంగా నువ్వు డాక్టర్ అని పెట్టుకున్నావు?
పబ్లిక్ నాకు పెట్టినారు. పబ్లిక్ నేను పెట్టుకుంటాను.
పబ్లిక్, అవును, పబ్లిక్ పెట్టిన ప్రతి దానికి నువ్వు ప్రొఫైల్ క్రియేట్ చేస్తావు.
ఆ!
మరి పబ్లిక్ లో అదే పబ్లిక్ నిన్ను అన్నారు, అదే పబ్లిక్ నిన్ను అన్నారు, మరి దానిపైన ప్రొఫైల్ క్రియేట్ చేయాలి భవానీ అని ఎందుకు క్రియేట్ చేయాలా?
నేను ప్రొఫైల్ క్రియేట్ ఒకసారి చూడండి. నేను ఇంక మీరు మీరు చెప్పుకుంటే సరిపోదు గదా!
మేమేం చెప్పుకుంటే కాదమ్మా, నేను అందులో క్వశ్చన్లే అడుగుతున్నా.
దానికి పాజిటివ్ కూడా చెప్పాలి గదా! అది ఒక్కటే నెగెటివ్ కాదు గదా!
డాక్టర్ అని ఎలా పెట్టుకున్నా నా క్వశ్చన్ నువ్వు వీడియోస్ చేసిన దానిపైన కూడా కాదమ్మా.
దానికి పాజిటివ్ కదా ఉండేది.
నేను ఈరోజు నిన్ను ఇంటర్వ్యూ పిలవడానికి ముఖ్య కారణం డాక్టర్ అని ఎలా పెట్టావు?
ఏంటది నా ఇష్టం. ఇప్పుడు స్టారు మేడిపల్లి అని పెట్ట నేను డాక్టర్ అని చెప్పట్లేదు గదా!
నీ ఇష్టమా?
వాళ్ళు పెట్టారు, వాళ్ళని అడగండి పోయి.
వాళ్ళు పెట్టారమ్మా, మరి వాళ్ళు పెట్టినప్పుడు నువ్వు ఎందుకు తీసుకోలేదు?
సమరం కూతురు సమరం కూతురు, సమరం చెల్లి, సమరం. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా పలానా అమ్మాయి మా అచ్చం కూతురు లక్కుంది, పలానా వాళ్ళు మా కొడుకు లక్కున్నాడు అంటే పోలుస్తున్నారు. కానీ ఏదో నేను అదే అన్నట్టు కాదు కదా, వాళ్ళు నన్ను పోలుస్తున్నారు.
అమ్మా డాక్టర్ అనే దానికి
ఏంటంటే నా బ్రెయిన్ బట్టే వాళ్ళకి లా కొద్దిగా చెప్పుతుంది, కొద్దిగా చెబుతుంది అని.
సరే భవానీ గారు నేను ఒకటి ఒకటి అడుగుతా. సరే మీరు చెప్తున్నారు, మీ కంటెంట్ కొంతమందికి యూజ్ అవుతుంది, మీ మాట ప్రకారంగా వెళ్దాం.
ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
వినండి, లాయర్ లాయర్ వినండి వినండి లాయరు, డాక్టరు, టీచరు, we complete ఒక డిఫరెంట్ స్పెషలైజేషన్స్, అవునా? వాటికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అవునా?
అంటే ఇప్పుడు నాకు రెస్పెక్ట్ లేదు అన్నట్టు.
ఆహా, ఒక రెస్పెక్ట్ ఉంది.
ఇప్పుడు నేను
ఏ హాస్పిటల్లోకి వెళ్ళైనా ఇక్కడ ఇద్దరు కెమెరామ్యాన్లు ఉన్నారు, రమేష్ గారు, ఫిరోజ్ గారు. ఆ ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి మీరు డాక్టర్స్ ని ఇష్టం వచ్చినట్టుగా తిడతారా? పోనీ ఆ డాక్టర్స్ కి వచ్చే వీడియోస్ కింద కమెంట్స్ ఈమెకు వచ్చినట్టుగా వస్తున్నాయా?
ఇప్పుడు నేను డాక్టర్ అని నీతో చెప్పానా?
నువ్వే అన్నావు కదా కెమెరాలు రికార్డ్ అయినాయి.
ఇప్పుడు వాళ్ళు పెట్టారు కాబట్టి నేను పెట్టుకున్నా, నీకు సరిగ్గా అర్థం కావట్లేదు.
వాళ్ళు అదే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అది పెట్టుకుంటా.
వాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు పబ్లిసిటీ అది అయ్యింది.
ఏమని చెప్పారు?
ఇప్పుడు పబ్లిసిటీ అట్లా అయ్యింది, నా సొంతంగా నేను పెట్టలేదు.
ఏమని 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 పబ్లిసిటీ అయింది?
డాక్టర్ భవానీ అయింది, డాక్టర్ భవానీ అని అంది.
ఏమని? ఓకే, అంటే నువ్వేం చదవకుండానే ఏం చేయకుండానే డాక్టర్ భవాని.
అమ్మ నీకు అర్థమవుతుందా?
దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే, దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే ఎట్లా అని నేను అడుగుతున్నా.
ఏం ప్రాణం పోతుంది? నేను చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
అవును, ఇప్పుడు ఏం పాజ్ రేపు పొద్దున నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆహా ఆడపిల్లనే కదా నీకున్నది.
నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు నీకు, నువ్వు ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు,
అదే ఆడపిల్ల రేపొద్దున ఈ వీడియోలు చూసి నలుగురిలోకి వెళ్తే ఏం చేస్తది?
ఏం చేయదు నువ్వు నువ్వు నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు.
ఇంకొక వేరే వాళ్ళకి ఒక ఆడపిల్ల ఉందనుకున్నా, మీ వీడియోలు చూసినప్పుడు ఆ పాప ఎలా రియాక్ట్ అవ్వాలి ఆ వీడియోకి?
చెప్పు.
ఈ రోజు సోషల్ మీడియా అనేది ఆ పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళకి యూజ్ చేస్తారు.
చూడమన్నారు ఎవరు చూడమన్నా? నేను చూడమన్నా? నా వల్ల కూర్చో అయితే ఏం చేయాలి?
స్క్రోలింగ్ లో నీ వీడియో వస్తుంది కాబట్టి చూడరా వాళ్ళు?
అయితే ఏంది, నా వీడియోలు ఒక్కటే కాదుగా, నేను ఒక్కదాన్నే కాదుగా, ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు.
మీ వీడియోల వల్ల వాళ్ళు చెడిపోతున్నారా నేను అంటున్నా. మీ వీడియోల వల్ల మీ వీడియోల వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అనేది నా క్వశ్చన్.
పెట్టుకుంటే ఇన్స్టాలో పెట్టుకుంటున్నారు, దానికి ఏంటి యూస్ఫుల్? ఎఫెక్ట్ అయితే నా నే నా వల్ల అయితే నేను అవ్వనంటున్నా,
అంటే నీ వల్ల సమాజం ఎటువైనా నీకు సంబంధం లేదా?
నేను ఆ మాట అనడం లేదు, నువ్వు అంటున్నావు.
అవును, మరి నేను నేను ఇప్పుడు మీ వీడియోల వల్ల
నువ్వంటే సరిపోదు కదా, నువ్వంటే సరిపోదు.